అయ్యా కాయ తీసుకురా అయ్యగారు. ఓ అయ్యా స్వామి,
స్వామి హలో హలో
ఓ స్వామి, ఇక్కడ చూస్తాడు అప్పుడు
హలో హలో.
మీరు వస్తే తప్ప మళ్ళీ రాదండి.
అన్నా అన్నా అంజనా అంజనా
వెంకటేశ్వర కండువాలంటే తీసుకొని పోకుండా.
కొద్దిగా వెనక్కి జరగండి, కొద్దిగా కొద్దిగా.
అందరూ నిల్చోండి మన వాళ్ళు బాగా పెద్దలు వస్తే బాగుంటుంది, పెద్ద వెంకటేశ్వర గారు ఇక్కడ ఒకసారి ఇక్కడ వచ్చి పోతున్నారు.
Okay.
Hello hello hello.
నాకు చెప్తావు స్వామి.
ఇది అన్నగారి సెలవునే. అన్నగారి ఇక్కడ మనకి పెట్టిన కమిటీ హాల్ అన్నగారి ఆధ్వర్యంలో అన్నగారు మనకి ఇచ్చిన గిఫ్ట్ అది. మేము ఎవరం కూడా ఎప్పుడు మర్చిపోలేని విధంగా అన్నగారికి ఎప్పుడు రుణపడి ఉంటాము. అదేవిధంగా మళ్ళీ అన్నగారు వస్తే తప్ప మళ్ళీ ఆ కమిటీ హాల్ వల్ల పూర్తి అవుతారు లేదని చెప్పి మేము అందరం తరఫున భావిస్తున్నాము. అవును స్వామి, ఇప్పుడు అన్నగారు వస్తారు. అన్నగారు కొంచెం కూర్చుంటారు. ఫస్ట్ అన్నగారు ముందర ఒక పాట, పిల్లలు ఒక డాన్స్ చేస్తారు. అమ్మ మీరు ఎవరో కార్యక్రమం చేసే వాళ్ళు ముందుకు రండి. అక్కడే అందరు బాగా గమనించారా? చూడండి, అన్నగారు మనకు మొదటి పూజ అన్నగారితోనే స్టార్ట్. తర్వాత అధ్యక్ష వారు టెంకాయ కొట్టండి. అనంతపురం వచ్చిన రమణ సార్ కూడా టెంకాయ కొట్టాల్సిందిగా కోరుతున్నాము. అనంతపురం వచ్చిన వాళ్ళు అమ్మ మాత భవాని మాత మీరు
స్వామి స్వామి మాతా స్వామి క్యాండిల్ అది అగ్గిపెట్టిచ్చా.
క్యాండిల్ లేదా స్వామి? క్యాండిల్ క్యాండిల్ లేదా?
అగరవత్తి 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 గుడి దగ్గర ఉన్న గుడి దగ్గర ఉన్న వాళ్ళు లోపలండి. జై గంగపుత్ర, జై జై గంగపుత్ర, జై గంగా మాతాకి, జై గంగా భవాని మాతాకి. అధ్యక్ష వారు మీరు వెళ్ళండి. అధ్యక్ష వారు మీరు వెలిగించండి.
మధ్యాహ్నం భోజనాలు చెప్పాలనా?
అన్న పట్టుకోండి కూడా, బాలు పట్టుకోండి, సూరి పట్టుకోండి, అంత మన వాళ్ళే. జగన్ పట్టుకోండి, నరసింహ.
గంగపుత్రుల కార్తీక వనభోజన కార్యక్రమం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా గంగపుత్రులందరూ కూడా ఇక్కడ పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా వాళ్ళ కమ్యూనిటీ అందరూ కలిసి ఇక్కడ ఒక మంచి కార్యక్రమం పెట్టుకొని అందరు ఇక్కడే కలవడము, ఇక్కడే వివాహ వేదిక కూడా ఏర్పాటు చేసి ఎవరైనా సరే కమ్యూనిటీలో ఉండేటువంటి వివాహానికి వచ్చినటువంటి వాళ్ళను, పెళ్లి వయసు వచ్చినటువంటి వాళ్లకు ఇక్కడే సంబంధాలు కూడా చూసే కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇక్కడ దాదాపుగా శేషయ్య నగర్లో రెండు ఎకరాల స్థలంలో ఓ మంచి కమ్యూనిటీ హాలు, ఓ మంచి దేవాలయం ఇక్కడ నిర్మించుకొని అన్ని కార్యక్రమాలు ఇక్కడి నుంచి చేసుకోవడం చాలా సంతోషదాయకం. అందరూ కూడా ఐకమత్యంగా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఇక్కడ కార్తీక వనభోజనంలో పాల్గొని సాయంత్రం వరకు కూడా అందరూ ఇక్కడే గడిపి ఒక మంచి వాతావరణం. ఎందుకంటే అందరూ ఒక చోట కలిసే అవకాశాలు తక్కువ. పెళ్ళిళ్ళల్లో కలిసినా కొందరు వస్తారు, కొందరు రారు. అలాగే వచ్చిన వాళ్ళు పెళ్ళికి కొంతమంది అక్షింతలు వేస్తారు, పోతారు, కొంతమంది ఉంటారు. కానీ ఈ కార్యక్రమంలో మాత్రం అందరూ కూడా కూర్చొని అన్ని కార్యక్రమాలు చూసి భోంచేసేంత వరకు అందరు ఇక్కడే ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకత ఉంది. అటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో గంగపుత్రులతో పాటు నేను కూడా పాల్గొనడం, నన్ను కూడా ఒక గంగపుత్రునిగా వాళ్ళు కలుపుకోవడం చాలా సంతోషదాయకం. అది అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమం ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా బాగా జరగాలని, ఈ ప్రాంతం కూడా, ఈ కమ్యూనిటీ హాల్ కావచ్చు, టెంపుల్ కావచ్చు, ఈ ప్రాంతం కూడా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. బాగా అమ్మవారు గంగమ్మ తల్లి ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాను.
రోజు ఇక్కడికి విచ్చేసిన మా గంగపుత్రులందరికీ కూడా మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మా ఎస్వి మోడీ అన్నగారికి మేము మా గంగపుత్ర తరపున అన్నగారి నాకు అన్నారు, నేను ఒక గంగపుత్రుగా ఇక్కడికి వచ్చినానని. ఇది ఆయన నోటు నుంచి చెప్పింది కాదు, కడుపులోంచి చెప్పింది. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఈ వనభోజనాలు జరుగుతున్నాయి, ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇక్కడ ఒక కమిటీ హాల్ ఉంది అంటే ఇక్కడ ఇంతమంది గంగపుత్రులు అందరూ కలిసి కూడా ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుకుంటున్నారంటే ఖచ్చితంగా మేమందరం కూడా గంగపుత్రులు గంటాపదంగా చెప్పగలము. ఈరోజు ఈ అన్నగారి మాకు ఇచ్చిన ఈ కమిటీ హాలు మాకు అందరికీ గిఫ్ట్గా ఇచ్చినాడు అన్న. ఆయన ఇచ్చిన ఈ కమిటీ హాల్ దగ్గర మేము అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు మా గంగపుత్రుల ప్రతి ఒక్క కుటుంబంలో అన్న గుండెల్లో ఉన్నాడని చెప్పడానికి మేము ఖచ్చితంగా కూడా ఏం సంకోచించడం లేదు. మేము ఎప్పుడు చేసినా కూడా రాజకీయాలకు అతీతంగానే చేస్తాము. అన్నగారు కూడా అదే చెప్తున్నారు, మా దగ్గర రాజకీయాలకు అతీతంగానే మేము అన్నగారిని ఆహ్వానించినాము. అన్నగారు మాకు ఆ రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడికి మాకు ఈ స్థలంలో మీ గంగపుత్రులు ఇన్ని వేల మంది ఉన్నారు, దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మంది ఓటు జనాభా ఉన్న ఈ కర్నూలుకు యాభై రెండు వార్డులో ఉన్న జనాభా అందరికి కూడా ఒక కమిటీ హాల్ లేదంటే మాకే చెప్పుకోవడానికి ఎట్లా ఉందని చెప్పి ఆ రోజు అన్న మాకు మేము అడిగిన వెంటనే ఇమ్మీడియట్గా స్పందించి ఇక్కడ మాకు కమిటీ హాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నగారు కమిటీ హాల్ ఏ రోజైతే మాకు శాంక్షన్ చేసినారో ఆ రోజు నుంచి కూడా ఇక్కడ మా గంగమ్మ తల్లి ఇక్కడికి ఆమె గుడి మేము పరిచయం చేసుకోవడం జరిగింది. గుడి అయిన తర్వాత ఈ కమిటీ హాల్ ఉన్న తర్వాత ఇక్కడ ఉన్న జనాభా అంతా కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క హిందువు కూడా ప్రతి ఒక్క హిందువులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మేము ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామంటే మేము నిజంగానే అన్నగారికి ఎస్వి మోడీ అన్నగారికి మేము మరొకసారి thanks చెప్తూ మేము విరమించుకుంటున్నాము. జై గంగపుత్ర, జై జై గంగా మాతాకి.